Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో స్వీట్ ఏమైనా తినాలనిపించినప్పుడు రవ్వ బెల్లంతో ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా సరే. దీనికోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక అరకప్పు వరకు బెల్లం తురుము, పావు కప్పు వాటర్ వేసుకొని మంచిగా కరిగించుకోవాలి. దీనికి పాకం ఏమీ అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుందనమాట. ఇలా కరిగిపోయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని ఇంకో బౌల్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని, అరకప్పు వరకు గోధుమ పిండిని, ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో తీసుకోవాలండి. అన్నిటికీ ఒకటే వాడాలన్నమాట. ఇప్పుడు దీంట్లోనే బెల్లం సిరప్ని వడపోసేసుకొని తీసుకోవాలి. ఇలా వడపోసుకోవటం వల్ల బెల్లంలో ఏదైనా చెత్త ఉంటే పోతుందండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా యాలకుల పొడి, అలాగే ఒక రెండు రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి తురుమండి, దీన్ని కూడా వేసేసుకొని కొబ్బరి మంచిగా తగులుతూ మధ్య మధ్యలో చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత అన్నీ కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ అనేది బెల్లం సిరప్ని మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది కాబట్టి గట్టిగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ, ఒకసారి వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ బ్యాటర్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు ఉప్పు, కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా అన్నిటినీ మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని కొద్ది కొద్దిగా గరిటెతో తీసుకొని అప్పాలాగా వేసేసుకోవాలన్నమాట. కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్ని వరకు వేసుకొని ముందు ఇలా అన్నిటిని వేసేసుకున్న తర్వాత మంచిగా తొందర తొందరగానే కాలిపోతాయండి ఇవి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలన్నమాట, లేదంటే లోపల ఉడకకుండా బయట మాడిపోతాయి అన్నమాట. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా చూసారు కదా, మంచి కలర్ వచ్చేసిన తర్వాత ఒక్కొక్కటి తీసేసుకొని మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలండి. టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతాయి, టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఏదైనా స్వీట్ అడిగినప్పుడు సింపుల్గా ఇలా చేసి పెట్టేసేయచ్చు అనమాట. కొబ్బరి, బెల్లము, గోధుమ పిండి అన్నీ హెల్త్కి మంచిది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.